Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు ఇంట్లో అయితే సీసీ కెమెరాలు మొత్తం తీసేసాను. ఇల్లు చేంజ్ అవుతున్నాం కాబట్టి మొత్తం ఎక్కడుండే సీసీ కెమెరాలు, ఫ్యాన్లు అన్నీ మొత్తం తీసేసాను. చూడండి, ఫ్యాన్లు ఇక్కడే లేదు, మొత్తం తీసేసాను. ఈ ఏసీ అయితే మనం ఇప్పదీయలేదు, మన చేత కాదు కాబట్టి. చూడండి, ఏసీ మన చేత కాదు కాబట్టి తీయలేదు. సీసీ కెమెరాలు అయితే మొత్తం తీసేసాను. ఒక్క కెమెరా ఉంది ఇంకంతే. చూపిస్తాను ఆ కెమెరాలు కూడా, సీసీ కెమెరాలు. ఈ సీసీ కెమెరా బాక్సు, ఇవో కెమెరాలు మొత్తం తీసేసాను. అన్నీ సెట్ చేసి పెట్టాలి. ఇంకా ఇవి బాక్స్లో సెట్ చేసి పెట్టాలి. ఈ సీసీ కెమెరాకు లోపల మౌస్ బాక్స్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కిందికి వెళ్ళి ఇంకో కెమెరా ఉంది, అది కూడా తీసేసేయాలి. ఈ సామాన్ అన్నీ బైక్లో షిఫ్ట్ చేయాలి వేరే ఇంటికి. చాలాసార్లు తిరిగాను బైక్లో. అబ్బా, ఇక్కడ పోలీసు వాళ్ళు ఎక్కువగా పట్టుకుంటారు. ఏం చేస్తాం, మన టైం చూసుకొని వెళ్ళాలి. హెల్మెట్ లేనిది బైక్ నడపకూడదు ఇక్కడ, అలాంటి రూల్ ఉంది. కంపల్సరీ హెల్మెట్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు చూడట్లేదు మన ఛానల్ని. కష్టపడుతున్న వాళ్ళని లైక్ చేయండి అబ్బా, కష్టపడే వాళ్ళకే మీరు సపోర్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నన్ను. చూడండి, చెమట కష్టపడినందుకు చెమట కూడా కారిపోతుంది. అబ్బా, ఇంకేం లేవు, మొత్తం అన్నీ ఖాళీ చేసేసాం. వచ్చాను ఈవినింగ్ వరకు ఉండే. ఈరోజు వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోతాను నేను. అక్కడే కదా మనం ఉండేది. ఇంకా ఇవన్నీ సామాన్లు ఎత్తుకొని పోవాలి బైక్లో. ఎలా ఎత్తుకోవాలో అర్థం కావట్లేదు. ఆ ఏసీ అయితే ఎంత బరువు ఉందని, ఫ్యాన్ది పైన ఉండే ఏసీది చాలా బరువు ఉంది. ఎలా బైక్లో తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఏదైనా సొల్యూషన్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి boss, bros. Okay friends, bye.